డబుల్ బెడ్రూమ్ గురించి చాలా మంది కూడా రకరకాల డౌట్స్ అయితే కామెంట్ రూపంలో కామెంట్ అయితే చేస్తున్నారు అనమాట. అందులోగా ఒకరు కామెంట్ అయితే చేయడం అయితే జరిగింది. వారు ఏమంటున్నారంటే, మాకు ఫస్ట్ దశలోనే ఇల్లు అనేది కన్ఫర్మ్ అయింది, అలాగే వాటికి సంబంధించిన పట్టా తాళం చేతులు కూడా ఇచ్చారు, మాకు గృహప్రవేశానికి ఇంకా అనుమతి అయితే ఇవ్వలేదు, ఎప్పుడు గృహప్రవేశానికి అనుమతిస్తారని వారు అయితే అడుగుతున్నారు అనమాట. నాకు తెలిసినంత వరకు ఇప్పుడు గవర్నమెంట్ మారింది కాబట్టి ఇదైతే డిసెంబర్ లో అయితే ఉండకపోవచ్చు అండి. ఖచ్చితంగా ఇది ఆ ఈ గృహప్రవేశం సంబంధించిన ఈ అన్ని అప్డేట్లు కూడా నాకు తెలిసి జనవరిలో అయితే కంపల్సరీ ఉంటుంది. దీనికి సంబంధించిన సమాచారం ఎటువంటి సమాచారం వచ్చినా నేను కంపల్సరీ మీకు తెలియజేస్తాను. అలాగే డబుల్ బెడ్రూమ్ గురించి ఇంకోరు కూడా కామెంట్ అయితే చేశారనమాట. వారు ఏమంటున్నారంటే, మాకు ఒకసారి కాల్ వచ్చింది, అలాగే లిస్ట్ లో మాకు నెంబర్ కూడా ఇచ్చారు, మాకు ఇల్లు ఎప్పుడు ఇస్తారు, అసలు వస్తుందా రాదా అనేది వారు అయితే అడుగుతున్నారు అనమాట. నాకు తెలిసి మీరు చెప్పిన ఈ నెంబర్ అనేది అప్పుడు జిహెచ్ఎంసీ ఆఫీసులలో ఏదైతే లిస్టులు వచ్చినాయో దాంట్లో నెంబర్ కావచ్చండి నాకు తెలిసినంత వరకు. ఎందుకంటే ఆ వీటన్నిటి గురించి సమాచారం ఎందుకు పూర్తిగా రాలేదు. ఆ ప్రస్తుతానికైతే గవర్నమెంట్ అనేది ఎవరికైతే పట్టా ఇచ్చిందో వారికి ముందుగా అయితే వారికి గృహప్రవేశానికి అయితే అనుమతించడానికి అయితే ప్రయత్నం చేస్తుంది. నాకు తెలిసినంత వరకు వీటికి సంబంధించిన అప్డేట్ అనేది ఇంకా రాలేదు. ఒకవేళ వచ్చిన వెంటనే నేను మీకు తెలియజేస్తాను. అలాగే ఇంకోరు కూడా కామెంట్ అయితే చేశారండి. వారు ఏమంటున్నారంటే, ఈ ఫోర్త్ phase సంబంధించిన అప్డేట్ అనేది ఎప్పుడు ఉంటుందని వారైతే కామెంట్ అయితే చేశారండి. ఇప్పుడు ప్రస్తుతానికైతే గవర్నమెంట్ మారింది. ఆ ఇప్పుడు ఇంతవరకు ఎవరికైతే పట్టాలు ఇచ్చారో వీరికే గృహప్రవేశం అనేది ఇంకా కాలేదు. ఎందుకంటే వీటికి సంబంధించిన సవలతుల పనులు కూడా ఇంకా చాలా వరకు చాలా ఏరియాలో పెండింగ్ ఉన్నాయి అనమాట. ఇవే కంప్లీట్ చేయలేదు. నాకు తెలిసి ఇక ఫోర్త్ phase అంటారా, నాకు తెలిసి ఇక చాలా టైం అయితే పట్టొచ్చు దీనికి. ఆ దీనికి సంబంధించిన అప్డేట్ ఒకవేళ వస్తే మాత్రం నేను ఖచ్చితంగా మీకు తెలియజేస్తాను. అలాగే డబుల్ బెడ్రూమ్ గురించి ఇంకోరు కూడా కామెంట్ అయితే చేశారు. వారు ఏమంటున్నారంటే, మాకు ఇల్లు పొలం ఆస్తి ఇలాంటివి ఏమీ లేవు, ఆ మేము దాదాపుగా అప్లికేషన్ పెట్టి కూడా ఐదు సంవత్సరాలు అవుతుంది, ఆ ఎంక్వైరీ కూడా కంప్లీట్ అయింది, కానీ మాకు ఇల్లు అనేది ఇంతవరకు రాలేదు, మాకు ఇల్లు ఎప్పుడు ఇస్తారని వారు అయితే అడుగుతున్నారు అనమాట. మీరే కాదండి, చాలా మంది కూడా ఇంతవరకు ఇల్లు రాని వారికి చాలా మంది కూడా ఉన్నారనమాట. కంపల్సరీ వీరందరికీ కూడా ఇల్లు రావాలి, ఆ మీకు కూడా ఇల్లు రావాలని మేము కూడా కోరుకుంటున్నాము. కాకపోతే ఏంటంటే నాకు తెలిసి ఈ ఫోర్త్ phase సంబంధించిన అలాగే ఇంకా ఎవరికైతే పెండింగ్లు ఉన్నాయో వీటందరికీ కూడా కొంచెం లేట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఒకవేళ గవర్నమెంట్ నుంచి ఎలాంటి చిన్న అప్డేట్ వచ్చినా కానీ నేను మీకు తెలియజేస్తాను. అలాగే డబుల్ బెడ్రూమ్ గురించి ఇంకోరు కూడా కామెంట్ అయితే చేశారనమాట. వీరు ఏమంటున్నారంటే, అమీర్పూర్ కు సంబంధించిన ఈ డబుల్ బెడ్రూమ్ సంబంధించిన కీస్ అనేది ఎప్పుడు ఇస్తారని వీరైతే కామెంట్ చేశారు. ఒకటి కాదండి, దాదాపు ఇలా రెండు మూడు కామెంట్లు అయితే పెట్టారనమాట. నాకు తెలిసినంత వరకు అమీర్పూర్ అమీర్పూర్ సంబంధించిన అప్డేట్ అనేది మాకు ఇంకా తెలియదండి. ఒకవేళ అంటే మేము కూడా అటు వెళ్ళలేదు. ఒకవేళ మీకు తెలిస్తే మీకు తెలుసుకొని మీకు చెప్తాను కంపల్సరీ మాక్సిమం అయితే. కాకపోతే ఏంటంటే చాలా ఏరియాలో కూడా వీటికి సంబంధించిన ఇళ్ళకి సంబంధించిన తాళాలు కూడా చాలా ఏరియా ఇయ్యలేదు. బహుశా నాకు తెలిసి అమీన్పూర్ లో కూడా నాకు తెలిసి తాళాలు ఇవ్వకపోయి ఉండొచ్చు. మేమైతే అటు వెళ్ళలేదన్నమాట. మేము కనుక్కొని మీకు చెప్పడం అయితే జరుగుతుంది. అలాగే డబుల్ బెడ్రూమ్ గురించి ఇంకోరు కూడా కామెంట్ అయితే చేశారు. వారు ఏమంటున్నారంటే, రాంపల్లిలో మాకు ఇల్లు వచ్చింది, అలాగే పట్టా కీసి కూడా ఇచ్చారు, కానీ ఇప్పటి వరకు అయితే వాటికి సంబంధించిన నీళ్ల సవలతు కానివ్వండి, అలాగే కరెంటు సవలతు కానివ్వండి, ఇవన్నీ పనులు కూడా కాలేదు. మాకు గృహప్రవేశానికి ఎప్పుడు అనుమతిస్తారని వారు అడగడం అయితే జరిగిందనమాట. ఆ రాంపల్లిలో మాకు ఒక బంధువు తెలిసిన, అంటే నాకు తెలిసిన ఒక బంధువు కూడా ఇల్లు అనేది వచ్చిందండి. నాకు తెలిసినంత వరకు ఆ కొంచెం ఆ ఇది మన నీటికి సంబంధించిన కరెంటు సంబంధించిన పనులు అనేది చాలా ఏరియాలో కూడా కాలేదన్నమాట. ఆ ఈ రాంపల్లిలో కూడా పనులు నాకు తెలిసి ఇంకా కంప్లీట్ కాలేదు. బహుశా నాకు తెలిసి ఆ ఇంకా కొద్దిగా టైం అయితే పడుతుండొచ్చు. ఎందుకంటే గవర్నమెంట్ మారింది కాబట్టి అధికారులు కూడా కొంచెం చేంజ్ అయ్యారు కాబట్టి నాకు తెలిసి కొద్దిగా టైం అయితే పడుతుండొచ్చు.
నాకు తెలిసినంత వరకు నెల నెలన్నరలో కంప్లీట్ అయితే అవుతుండొచ్చు అని మేము అనుకుంటున్నాము. ఒకవేళ దీనికి సంబంధించిన అప్డేట్ వస్తే మాత్రం మీకు ఖచ్చితంగా నేను చెప్తాను. ఆ డబుల్ బెడ్రూమ్ గురించి ఇంకోరు కూడా కామెంట్ అయితే చేశారండి. వారు ఏమంటున్నారంటే కాంగ్రెస్ పార్టీ అంటేనే డబ్బులు ఇస్తేనే పనులు అవుతాయి, ఎందుకంటే మా చిన్నతనం నుంచి మేము చూస్తున్నాం అంటున్నారు. నాకు తెలిసినంత వరకు అయితే మనం ఏ గవర్నమెంట్ మీద కూడా మనం మనం వేరే విధంగా మనం చెప్పలేమండి. ఎందుకంటే గవర్నమెంట్ అంటేనే కొన్ని కొన్ని పనులు అనేది లేట్ అవుతుంటాయి కాబట్టి మనం చేసేదేం లేదు. కాకపోతే ఏంటంటే డబుల్ బెడ్రూమ్ ఒక్కటే కాదు, ఏ ఇతర పథకాల గురించి అయినా సరే సరైన ఎంక్వైరీ చేసి సరైన అర్హులకు ఇస్తే మాత్రం ఖచ్చితంగా వారికి వారికి మేలు చేసిన వారైతే గవర్నమెంట్ అయితే అవుతుందన్నమాట. ఇక డబ్బులు అంటారా, గవర్నమెంట్ ఏదైనా సరే డబ్బులు ఇవ్వండి అని ఎవరు చెప్పరు. కాకపోతే ఏంటంటే వీళ్ళ కింద ఉన్న చిన్న చిన్న ఆ దళారులు ఉంటారు కదా, వీరు మాత్రమే డబ్బులు అనేది అడుగుతారండి. ఏ గవర్నమెంట్ అయినా సరే మాక్సిమం నాకు తెలిసినంత వరకు పేదలకు మంచి చేయాలని చూస్తుంది. కాకపోతే ఏంటంటే ఈ పని చేసే కొంతమంది దళారులు ఉంటారు కదా, వీళ్ళు మాత్రమే ఈ డబ్బులు అనేది ఆశించి అడగడం అయితే జరుగుతుంది అనమాట. ఈ డబుల్ బెడ్రూమ్ గురించి ఎలాంటి మీకు డౌట్ ఉన్నా కామెంట్ అయితే చేయండి. అలాగే ఏ చిన్న అప్డేట్ వచ్చినా కానీ నేను మీకు తెలియజేస్తాను.